నీకొస్తున్న వ్యతిరేకతల విషయంలో నీకు నిజంగా భయం లేదా? పర్వతమై నిలబడుతున్న శత్రువును ఢీకొంటున్నామనే ఆందోళన నీకు నిజంగా లేదా? నిజంగా ధైర్యమే ఉందా? విశ్వాసమే ఉందా? ఢీకొట్టడానికి, ఎదురెళ్ళటానికి నీకు దమ్ము సరిపోద్ది అనిపిస్తుందా? పంపించిన 12 మందిలో 10 మంది వాళ్ళు తినేస్తారా, చంపేస్తారా మనల్ని బాబోయ్ అని కంగారు పడి వెనక్కి వచ్చారు. ఇద్దరు మాత్రమే ఏమక్కర్లా, దానిలో ప్రవేశించుటకును దానిని స్వాధీనపరచుకొనుటకును మనకు శక్తి చాలును అని మాట్లాడారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నీకు నిజంగా వాళ్ళు ఆ ఉన్నత దేకులు చూస్తుంటే భయం వేస్తుందా? సింహాన్ని చూస్తే భయం వేసిందా శాంసన్కి? దావీదుకి భయం వేసిందా? గొలియాతును చూస్తే భయం వేసిందా? పర్వతాన్ని చూస్తే జెరుబ్బాబెలుకి భయం వేసిందా? పోనీ ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో వాళ్ళెవ్వరూ ఎదుర్కొనలేనంత అతి భయంకర వ్యతిరేకత మనమే ఎదుర్కొంటున్నామా? దావీదుకి ఎదురుకు వచ్చింది సింహం కదా, దావీదు సొత్తులు ఎత్తుకెళ్ళిపోయింది ఎలుగుబంటి కదా. దావీదును సవాలు చేస్తున్నట్టుగా నిలబడి, రేయ్ నిన్ను చంపి అవతల పడేసి ముక్కలు ముక్కలు నరికేస్తా అని చెప్పిన వాడు ఉన్నత దోహుడు గొల్యాతు కాదా? నువ్వు గుడి ఎట్ట కడతావో చూస్తానన్నది ఒక దేశపు రాజుగారు కాదా? ఎవరికన్నా విపరీతంగా వచ్చింది మనకి వ్యతిరేకత? మనకు వచ్చినంత వ్యతిరేకత, మనకు వచ్చినంత కష్టం అసలు భూమి మీద ఇంకెవరికి రాలేదు ఇప్పుడు దాకా. అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగిన ఆ దినములు భయంకరమైన దినములు నువ్వు చెప్తున్నావే, ఆ దినములన్నీ అపరిమితమైన వ్యతిరేకత ఎదుర్కొన్న దినాలు కదా. ఆ జరిగిన కార్యాలని ఆ శ్రమను బట్టి వ్యతిరేకతను బట్టి జరిగినాయే కదా. ఆ దినములైతే అద్భుతమైన దినములు, ఓ దేవుని మహిమ దిగి వచ్చిన దినములు, బలమైన కార్యములు జరిగిన దినములు. ఈ దినములైతే చాలా వ్యతిరేకత, శ్రమయు, నిందనయు, దూషణ కలిగిన దినములు. అయ్యో ఆ దినములు నేను ఎంత బాగుండను. ఆ దినాలన్నీ ఇంతకన్నా ఘోరమైనయే. భీకరమైన కార్యాలన్నీ అలాంటి పరిస్థితుల్లోనే జరిగాయి. సింపుల్ లాజిక్ ఏంటంటే అసలు పోరాటమే లేకపోతే విజయం అనే మాటకి అర్థమేముంటుంది? అసలు పోరాటం వస్తే కదా విజయం అనే మాట. మన పితరులు గొప్ప విజయములు సాధించరి అంటే అర్థం ఏంటి? గొప్ప పోరాటం ఎదుర్కొన్నారని.
ఈ రోజున మీ దృష్టికి తీసుకొస్తున్నాను, నీ ఎదుట నీ మందిర స్థలము కూడా నీకు కనపడినంత గడ్డుగా ఒక మహాపర్వతమై నిలబడ్డ శత్రువుని చూసి నువ్వు భయపడుతున్నావా? ఇది శక్తి చేత కాదు, బలము చేత కాదు, నా ఆత్మ చేత జరుగునని దేవుని మాటను బట్టి ధైర్యం తెచ్చుకుంటున్నావా? ఆ ఆటంకాన్ని చూస్తే, అభ్యంతరాన్ని చూస్తే, శోధనను చూస్తే, వ్యతిరేకత చూస్తే నువ్వు ఎప్పటికీ దేవుని పని చేయలేవు. వాడు ఎన్నన్ను అంటాడు, ప్రభా నువ్వు చెప్పు, ఎదరికెళ్ళమంటావు వద్దా? అంతే. మీకు ఒక మంచి మాట చెప్తానే, దేవుడు ఎప్పుడైనా ప్రార్థన చేస్తుంటే చాలే లేగు అంటాడా? చేసేవాళ్ళ లేక అంటాడా? అంటాడు కదా. నాకు అన్నిటికన్నా ఆశ, దాని మీద కిలోమీటర్ పాట కూడా రాశాను నేను 3 సంవత్సరాల క్రితం. కాకినాడ సునీల్ గారు ట్యూన్ చేశారు, విజయవాడలో ఆగస్టు 15 పెట్టినప్పుడు పాడించాను అది నేను. ఆ రోజున సింగపూర్ ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది మాది. ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏవేవో సాంకేతిక కారణాలు చెప్పి ట్రిప్ క్యాన్సిల్ చేశారు. కొన్ని లక్షల రూపాయలు నష్టమైపోయాయి. ఫ్యామిలీ అంతా కలిసి ఒక ప్రత్యేక కార్యక్రమానికి బయలుదేరాం. ఎన్నో నెలలుగా ప్రార్థన చేస్తున్నాం, ప్రతిరోజు ప్రార్థనలు ఎత్తిపట్టాం. ఆ రోజు ఉదయం కూడా ప్రార్థనలు చేశాం. తీరా సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత రకరకాల పరిస్థితులు, కారణాలు, మొత్తం ట్రిప్ క్యాన్సిల్ అయిపోయింది. మొత్తం 8 టికెట్లు, లక్షలాది రూపాయలు. సరే ఇంటికి వచ్చాం. స్నానం చేసి బయట చైరేసుకొని కూర్చొని వాక్యం చదువుకుంటున్న ఆ రోజున వరుస పాఠం నిర్గమ 14 చదువుకుంటూ వస్తుంటే మోషే ఎర్ర సముద్రం మీదట, ప్రభువా ఏం చేయాలి ప్రభువా అంటే, నువ్వెందుకు ఇక్కడ ప్రార్థన చేస్తున్నావు, సాగిపో. సాగిపోవడానికి సముద్రము చీల్చబడితే, రహదారి ఏర్పరచబడితే, దారంటూ ఉంటే సాగిపోతాడండి. వెనకాలేమో ఫరో సైన్యం వస్తుంది, ఎదరేమో సముద్రం ఉంది. అప్పుడు ప్రార్థన చెయ్యాలా వద్దా మీరు చెప్పండి? అసలు ఎవడైనా చేసేదే ప్రార్థన కదా. వెనకాల తరుముకొస్తున్నాడు, ఎదురేమో సముద్రం ఉంది, ప్రార్థన కాకపోతే ఇంకేం చేస్తాం? అప్పుడు ప్రార్థన చేస్తున్నామని చూసి వెరీ గుడ్ నాన్న శభాష్ అనాలి పోయి, ఏంటి ప్రార్థన చేస్తున్నావు ఎలా అన్నాడు దేవుడు.
నాకు అసలు అరగల ఆ వచనం. ఇదేందండి ప్రార్థన కాకపోతే ఏం చేస్తాం? సర్వనాశనం అయిపోయింది, అందరిని తీసుకుని రోడ్డు ఎక్కాం, ఇటు ఆడు పరిగెత్తుకు వస్తున్నాడు కత్తులు కట్టారులు వేసుకొని, ఇది సముద్రం మింగేస్తానంటే ఇది మీదకి వస్తుంది. అప్పుడు భయపడకుండా, ఏడవకుండా, సనగకుండా ప్రార్థనగా చేసింది. శభాష్ బిడ్డ, మంచిది, ప్రార్థన చేస్తున్నావు, గాడ్ బ్లెస్ you అనాలి కదా. ఏంట్రా ప్రార్థన చేస్తున్నా ఎలా? ఇదేంది ఇది? ప్రార్థన కాకపోతే ఇంకేం చేయమంటావు చెప్పు, ఏం చేయగలం చెప్పు. సాగిపో. చాలా కఠినంగా ఉండే ఒక మాట అంటాను, నీకు ఇబ్బంది అయితే వదిలేయండి, ఖచ్చితంగా తీసుకోండి, లేకపోతే నాకైతే ఇబ్బంది ఏమి లేదు. ముందడుగు వేయవలసిన చోట ముందడుగు వేయకుండా నువ్వు ప్రార్థన చేస్తే అసలు ఒప్పుకోడు. నీకు నచ్చితే తీసుకోలేదు మాని. When the Lord wants to take a step ahead, still you are praying, God will not be pleased with you. Come on! లేచి ముందు అడిగాయి, ప్రభా సాయం చేయి, ప్రభా నువ్వు లెగురా ముందు, ప్రభు అద్భుతం చేయి, అద్భుతం, నువ్వు లెగుతావు లేదా? ఇది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ ఇది మన సేవలో ఒక తప్పనిసరి పరిస్థితి. ఆలోచించండి, అంత పెద్ద సముద్రం అడ్డుగా ఉంది, సైన్యం తరుముతోంది. ఆ టైములో ప్రార్థన చేయకపోతే తప్పు, కానీ చేస్తే తప్పేందండి? ఏరానికైనా బుర్ర పనిచేస్తే వెనకాల సైన్యం తరుముతోంది, ఎదర సముద్రం ఉంది, ఇప్పటికైనా మోకరించవా, ప్రార్థన చేయి, కన్నీరు ఖర్చు అని తిడతారు ఎవరన్నా. ప్రార్థన చేస్తాడు పదా అంటారు. నేను అంటాను, ప్రార్థన ఒక ఆయుధమా కాదా? విశ్వాసం ఒక ఆయుధమా కాదా? అంటలా మీరు. ఈ ఆయుధాలు ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయుధాన్ని వాడవచ్చు కదా. ఇలాంటి టైంలో ప్రార్థన అనే ఆయుధం కాదు, విశ్వాసమే వాడాలన్నమాట. నువ్వు ఎదరికెళ్ళవయ్యా, ఇన్నాళ్ళు ప్రార్థన చేశావు, ఇన్నాళ్ళు ప్రార్థన చేశావు, రా ముందడిగేయి, తీర్మానం చేయి, అడుగు ముందుకే ధైర్యంగా నువ్వు. ప్రభా బలపరచు ప్రభా, నిన్ను కావలసినంత బలపరిచాను అబ్బాయి, అడుగు ముందుకేయి. ఇన్నాళ్ళు ప్రార్థనలు నిన్ను నానబెట్టాను, ఇప్పుడే బయటికి తెచ్చాను, నువ్వు అడుగు ముందుకేయి. 40 ఏళ్ళుగా గొర్రెలు కాడ తిరిగినప్పుడు చేసింది ప్రార్థన కాదా? నువ్వు ఎంజాయ్ చేసావు ఏమన్నా? ఆహా, నా జీవిత భాగ్యము కాదా? గొర్రెలు మేపుట కాదు దేవుని నడిపించినాడు. స్వదేశమును కోల్పోయినా, స్వరాజ్యమును కోల్పోయినా, విదేశములకు వచ్చిన, రాగానే పెళ్లి జరిగను, వెంటనే పోస్టు వచ్చాను, 40 ఏళ్ళుగా ముప్పుట తినుచున్నాను, ఏమి నా భాగ్యము అని పాడుతున్నాడు ఆ మోషే ఏమన్నా? ఏడిపే. What is this my Lord? This is not the meaning of my life. This is not my calling Lord. How long I should wait for the redemption of my people of God? నా ప్రజల్ని ఎప్పుడు విమోచిస్తావు బాబు? ఏడిపే ఏడిపే ఏడిపే.
Hey man, you prayed enough, take a step ahead. నువ్వు ప్రార్థన చేసావు, అడుగు ముందుకే. ఒక్క అడుగు ముందుకు వేయకుండా, ఒక కీలక నిర్ణయం తీసుకోకుండా, తెగించి దమ్మున్న క్రైస్తవుడికి ఒక స్టెప్ తీసుకోకుండా ఊరక ప్రార్థన మాత్రమే చేస్తావా? ప్రార్థన మాత్రమే చేయుదువా, అడుగులు ముందుకు వేయవా అని రాశాను ఆ చరణం. నేను దగ్గర 6-7 లక్షలు కోల్పోయి పోతే పోయింది లక్షలు, పాయింట్ అది కాదు. నేను 2 నెలలు ప్రార్థన చేస్తే నా ప్రేయర్ ఎందుకు రిజెక్ట్ అయింది, అది పట్టుకుంది నాకు. పోనీ వెళ్ళే వాళ్ళు ఎవరో తిండిపోతులు తిరుగుబోతులు అల్లాటప్ప బ్యాచ, ప్రార్థనా పరులకు దేవుని కోసం బతుకుతున్న వాళ్ళం. మమ్మీ, అన్నయ్య, వదిన, నా భార్య, వీళ్ళందరూ రోజు కొన్ని గంటలు మోకాలు ఎత్తే దిగే రకాలు ఒకటి కాదు ఇందులో. కన్నీటి మడుగులు కట్టేసే బ్యాచ్ ఒక్కొక్కరు. ఇంతమంది 2 నెలలు ప్రార్థన చేస్తే మొత్తం వెనక్కి వచ్చేసింది బ్యాచ్. అంటే డబ్బు లక్షల పాయింట్ కాదు, దానికన్నా కోట్ల రూపాయలు. ఇది నా ప్రార్థన ఎందుకు రిజెక్ట్ అయింది? 4 రూపాయలకు అసలు పాయింట్ కదా. నేను దేవుని దృష్టిలో అంగీకారమైన వ్యక్తిని కానా అన్న పాయింట్ వస్తే చచ్చిపోవాలనిపిస్తుంది. ఈ డబ్బులంటే పనికి మళ్ళీ డబ్బుతో బతికామా, నీళ్లు దాకా బతికామా వారం 5 రోజులు ఇప్పటికీ దర్జాగా అల్లాడిపోయి తిండి నీరసం వచ్చేస్తుంది, శివరంగా వచ్చేస్తుంది, షుగర్ పడిపోతుంది, ఏదో పెట్టండి రా అన్న దరిద్రం ఇప్పటికీ లేదు. తిండి లేకుండా గడిపేస్తాను ఇప్పటికి పెద్ద లెక్కేం కదా నాకు. మీరు ఎప్పుడైనా చూసారా ఆకలి చేత కొంచెం ఏదో పెట్టండి బాబు అంటాం? ఇన్ని సంవత్సరాల్లో ఫాస్టింగ్లో 220 230 ఉంటుంది షుగర్. మరి ఎంత క్వాలిటీలో ఒక్కొక్కడు? అంటే నేను పెద్ద గొప్పగా చెప్పటం లేదు, మనసు బాధపడే దాని గురించి కాదు, అసలు అది కాదు పాయింట్. దేవుడు నా ప్రార్థన తృణీకరించాడా? నేను నీ దేవునికి ఇష్టంగా లేనా? దేవుడికి నాకు మధ్యలో ఏమైనా తేడా వచ్చిందా అన్నది అన్నిటికైనా టెన్షను. ఒక మహాభక్తుడు పాట రాసి అంటాడు, నువ్వే శిక్ష చేసినా పడగలను కానీ నీ మౌనాన్ని మాత్రం భరించలేను, చిత్త కొట్టే కానీ మాట్లాడు అంటాడు. అసలు కోటి రూపాయలండి, ఏం డైలాగ్ సార్ అది. నాకైతే అబ్బబ్బబ్బబ్బ ఏం చెప్పావయ్యా పెద్ద మనిషి అనిపించింది. నువ్వే శిక్ష చేసినా పడతా, చిత్త కొట్టే ముక్కలు ముక్కలు నరికే, కానీ ఎందుకు కొట్టేవు చెప్పు. నువ్వు సైలెంట్గా ఉంటే నేను తట్టుకోలేను, నా మెంటలో చేస్తున్నా అంటాడు. ఏ శిక్షనైనా భరించగలను నీ మౌనమును తప్ప అంటాడు. ఏం మాట అండి అది. నువ్వు మాట్లాడితే చాలు, ఈ శిక్ష ఎందుకో నాకు అర్థమైద్ది, ఈ శిక్షకు నేను పాత్రనేను, నాకు ఒప్పింపు చేయబడే అవకాశం వస్తుంది, ఈ శిక్షలో పట్టుకొని నేను స్తుతించే కృప నాకు దొరుకుద్ది, ఈ శిక్ష ఫలమును నీతిగా సమాధానంగా నేను పొందుకోగలుగుతాను. ఒక్క మాట మాట్లాడయ్యా అనేది దైవజనుడి మాట.
నేను అన్నాను, నీ ఎదుట ద్వారము తెరిచినప్పుడు నడవటం చిన్నపిల్లలు కూడా సాధ్యమే. నీ ఎదుట సముద్రం ఉండగా నడవటం ఒక అభిషిక్తులకు మాత్రమే సాధ్యం. నీ ఎదుట సముద్రం ఉండగా ముందడుగు వేయటం, నీ ఎదుట సీరియలు దండు ఉండగా ముందడుగు వేయటం, నీ ఎదుట గొల్యాతు ఉండగా ముందడుగు వేయటం, నీ ఎదుట దేవునికి స్తోత్రం ఒక మహాపర్వతం ఉండగా ముందడుగు వేయటం. ఈ సెమినార్లో పాలు పొందినందుకు ఈ ఒక్క తీర్మానం చేసుకుందామా? నా వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో, నా సేవా జీవితంలో నన్ను ముందుకు వెళ్ళనివ్వకుండా అడ్డుపడుతున్న పర్వతం ఏదైనా, సింహం ఏదైనా, సముద్రమే అది అయినా నేను అడుగే ముందుకేస్తాను తప్ప అలాగా ఒక్క నిర్ణయం తీసుకోకుండా ముందుకు వేయకుండా ప్రార్థన మాత్రమే. ఈ సెమినార్ అయిపోయిన తర్వాత వీలైతే అది చూసి ఎక్కడుందో ఆ పాట ఎత్తికి మీ గ్రూపులో పెడతాను, వినండి ఒకసారి. ప్రార్థన మాత్రమే చేయుచు ఉందువా, ముందడుగు వేయవా? Yes, when you are praying you need to take a step ahead, no? Then why you are praying? ముందడుగు వేయనప్పుడు మరి ప్రార్థన చేయడం దేనికి? నేను నా కుమారుడు కొండ మీదకి వెళ్తాం, దేవునికి బలి అర్పణ చేస్తాం, తిరిగి వస్తాం. దానికి కదా మురిసిపోయాడు దేవుడు. వీడికి ఏం విశ్వాసం నేనంటే ఎంత పిచ్చి నమ్మకం ఏంటి వీడికి, ఇలాంటి సపోర్ట్ చేయాలని ఫిక్స్ అయిపోయాడు అంతే. ఇంకా యేసు రక్తమే జయం, హల్లెలూయా. దేవుడు మురిసిపోవాలి సార్ మనం చూసి. అద్దంలో అద్దం ముందు కూర్చొని మనమే మురిసిపోవటం పనికి మనల్ని సోకు తప్ప ఎవరు మురిసిపోవాలండి మనల్ని చూసి? శభాష్, this is what I'm expecting from this man అని దేవుడు కనిపించాలా? దేవునికి స్తోత్రం కలుగునగా, హల్లెలూయా. ఇది కాదురా విశ్వాసం అంటే. కత్తి తీసుకున్నాడు, కట్టెలు తీసుకున్నాడు, నిప్పు తీసుకున్నాడు, పని వాళ్ళు తీసుకున్నాడు, గాడిదలు తీసుకున్నాడు, పిల్లగాని తీసుకున్నాడు. ఆ పని వాళ్ళని గాడిదలు అక్కడ పెట్టాడు. రేపు పదరా పైకి వెళ్దాం అన్నాడు. ప్రోగ్రామ్ ఏంటి? మనం నరికేసి వచ్చేయాలి ఒక్కడే. మీరు ఇక్కడ నిలిచి ఉండండి, నేను నాకు కుమారుడు యెహోవాకు బలి అర్పణ చేసి మళ్ళీ మేమిద్దరం వస్తామంటాడేంటి? ఎప్పుడైతే మరలా మేము వస్తామన్నాడో ఇస్సాకు ప్రాణం తేలిపోయింది. ఓహో, అయితే మనం కాదు. मैं तो सोचा हमने बकरा बन गया करके.
ఇస్సాకంట అప్పగించుకున్నాడట, సమర్పించుకున్నాడంట. ఒక్క ఉదుట్న కాళ్ళు చేతులు కట్టి బలిపీఠం మీద కత్తి పైకెత్తితేనండి పరలోకమందు దేవుడు మురిసిపోయి ఆనందపడిపోయి, నాన్న చాలరా తీసుకెళ్ళిపో, వద్దులే అంటే నీ ఇష్టం ప్రభా, వద్దులే తీసిపో, నువ్వు ఇవ్వడానికి వెనుతీయలేదు, చాలు పట్టుకెళ్ళిపోయిక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్మితే, నువ్వు ధైర్యంగా ముందడిగేస్తే, ఏదైనా సరే దేవుని కంటే ఎక్కువేం కాదు అనే తీర్మానానికి వస్తే నిన్ను దేవుడు బలి అవ్వనివ్వడు. ఎట్టయినా ఏదో ఒక ఏర్పాటు చేస్తాడు. ఒక గొర్రె పొట్టేలట కొమ్ములు ముళ్ళలో చిక్కుకొనట, తప్పించుకోలేని స్థితిలోనట, ముళ్ళు తగిలించుకొని అక్కడే ఉండిపోయిందట. పిల్లోడిని దించాడు, గొర్రె పొట్టేలను తెచ్చాడు, వధించాడు, దర్జాకి ఇద్దరు ఇంటికి వచ్చేసారు. దావీదు కూడా గొల్యాతు వెళ్ళినప్పుడు ఏమన్నాడు? చేతులు చిన్న పుల్ల మొక్క వేసుకొని వచ్చి అంటాడు, నీ తల నరికేస్తాను అన్నాడు. కత్తి లేకుండా. అరే నరకాలంటే అట్లీస్ట్ కత్తి ఉండాలి కదా, ఏం మాట్లాడుతావు నువ్వు? కత్తి నాకే ఉండక్కర్లా, నీకు ఉందగా. What you mean? నా కత్తి తీసుకొని నన్నే నరుకుతావని? కోర్స్. వాడు యువతల పొజిషన్ అర్థమైపోయి ఏం చేస్తాడంటే తన తన దేవతల పేరట శపిస్తున్నాడంట. చూసారా, అతడు మరి ఎక్సర్సైజ్ చేసిన వాడిగా, యుద్ధాభ్యాసం చేసిన వాడిగా ఫిజికల్ అటాక్ చేయొచ్చుగా. చాలామంది అనుకుంటారు దావీదు ఆత్మ సంబంధంగా వెళ్ళాడు, గొలియాతు శరీర సంబంధం కాదు. గొలియాతు కూడా ఆత్మ సంబంధంగానే వచ్చాడు. చాలామంది ఆ మాటను గమనించరు. దావీదైతే ఆత్మ సంబంధ యుద్ధం చేస్తున్నాడు, గొలియాతు శరీర సంబంధంగా ఓ తన ఆయుధములను బట్టి. కాదు కాదు కాదు, వాడు తన దేవతల పేరట శపిస్తూ దావీదుని అప్రోచ్ అవుతున్నాడు. స్పిరిట్ వరల్డ్ నుంచి వస్తున్నాడు వాడు కూడా. అంటే నీవు అర్థం చేసుకోవాల్సింది, నీ ఎదుట ఉన్నవాడు ఫిజికల్గా స్ట్రాంగే, స్పిరిచువల్గా కూడా ఉన్నాడు. ఓన్లీ ఫిజికల్ స్ట్రెంగ్తే కాదు, పొలిటికల్ స్ట్రెంగ్తే కాదు, స్పిరిచువల్ కూడా స్ట్రెంగ్త్ వాడు సమకూర్చుకున్నాడు ఫ్రమ్ నెగిటివ్ ఫోర్సెస్. రకరకాల మంత్రాలు చేస్తున్నారు, మగతా శక్తులు చేస్తున్నారు, రకరకాల కెపాసిటీని వృద్ధి చేసుకుంటున్నారు. ఇన్ని ఏకమైపోతే ఏ స్నామం ఒక్కటి సరిపోతుందంట. రాజులందరికన్నా మహారాజువు, శక్తులన్నిటిపైన సామ్రాటు. ఏం మాట అండి మరి?
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మీరు ఆలోచించండి. ఈ పూట ఈ రోజున మీరు సంఘం కట్టే విషయంలో ఇబ్బంది పడుతున్నారా? మందిరం స్థలం కొనే విషయంలో ఇబ్బంది పడుతున్నారా? మీకున్న సేవలో మరి వ్యతిరేకతలను బట్టి అణిచివేయబడుతూ బాధపడుతున్నారా? సహాయ నిరాకరణ బట్టి కృంగిపోతున్నారా? ఎటు పాలు పోలేక ముందుంది సముద్రం, ముందుంది పర్వతం, ముందుంది సింహం, ముందుంది మహాప్రళయ భీకరమైనటువంటి నెఫీలీయులు. కాబట్టి ఏమి చేయుటకును తోచకూడదని యెహోషాపాతు వలె ఉపవాసం ఉండి ప్రార్థన చేయుచున్నారా? ప్రభువుకు సంతోషం ఉండదు. తెగించి అడుగు ముందుకేస్తుంటే హ్యాపీ ఫీల్ అయిపోతాడు. దూతలు, ఏయ్ దూతలు, ఏయ్ రండి చూడండి, రండి చూడండి రా. ఆడు ఎవడు సపోర్ట్ లేడు, ఒక్కడే కత్తేసుకు వెళ్ళిపోతున్నాడు చూడు. ఏంది రాడు? అతనికి మీరే మీ ధైర్యమేనండి. అదే మరి ఇక్కడ హ్యాపీ. అబద్ధం ఆడకుండా చెప్పు, నిన్ను బట్టి యేసు బట్టి ఫీల్ అయ్యాడు ఎప్పుడన్నా? యేసు ప్రభువుని మనం రోజు ఫీల్ అవుతాం. నా ప్రభు ఉండగా నాకు తిరగలేదు, హల్లెలూయా. ఈ ఫీలింగ్ మనకు ఉండుద్ది. మనల్ని బట్టి యేసు ప్రభు ఈడు కరెక్ట్ రా, ఈడు సూపర్ రా, సరే నన్ను పెట్టాను రా ఊర్లో, వీడు తట్టుకుంటాడు, వీడి కెపాసిటీ ఉందనే పెట్టాను అక్కడ. ఈడే ఇప్పుడు టఫ్ ఫైట్ ఇచ్చే టాప్ క్యాండిడేట్ని పెట్టారంటే పార్టీకి ఆడి మీద నమ్మకం ఉందని అని ఎందుకు పెడతారు అక్కడ? ఆ ఫైట్ కొంచెం టఫ్గా ఉంటుందని తెలిసి ఆయన పెట్టారంటే ఆడైతేనే కొట్టుకొస్తాడు రెట్టకైనా. ఒకడు నాకే చెప్పాడు వచ్చి, ఇన్నేళ్ళుగా తిప్పలు పడుతుండే సేవలో, అన్నా మీకేం తెలుసు అన్నా, చాలా టఫ్ ఏరియా అన్న ఏం చేసేది అంటే, నువ్వు హాయిగా ఉన్నావు ఇక్కడ, అసలు నీకు సేవలో కష్టాలు ఏం తెలుసు, బాధలు ఏం తెలుసు, వాడి అర్థం అదేగా. ఇక్కడ నీకు ఇక్కడ పరిస్థితులు చాలా చాలా వ్యతిరేకత అన్న బాబు, నీకేంటన్నా చాలా అసలు నలిగిపోతున్నా, అడుగు పెడితే తగువన్న బాబు, బయటకు వస్తే తగువన్నా, అసలు అసలు తట్టుకోలేకపోతున్నానన్నా. అప్పుడు అడిగి చెప్పాను, నాలాంటి అక్కడ పెడితే ఫెయిల్ అయిపోయి దేవునికి అవమానం తెస్తానని, నువ్వైతే ఖచ్చితంగా దేవునికి మహిమ తెస్తావు, నిన్ను పెట్టాడురా అన్నాను. అప్పుడు అంటాడు, అన్నా అంతేనంటావా? ఎస్, దేవుని నమ్మాడు నాన్న, దేవుని నమ్మాడు. నీవు దేవుని నమ్మిన మాట నిజమే, ఓకే. దేవుని నిన్ను నమ్మలేదా? రాజుబాబు గారు ఆ పాట నన్ను ఒక రాత్రత్వం ఏడిపించింది. జనమందరేమో ఈ 150 కీర్తనల మట్టికే ధ్యానిస్తాను, నేను మీకు చాలా ఎక్కువ కీర్తనలు ధ్యానిస్తాను. నాతో వచ్చిన సావు అది. ఒక్కొక్క దైవజనుడు కీర్తన నా మనసును పట్టుకుందంటే ఇక రాత్రి గడిచిపోద్ది, అవ్వలేలుగా ఓల్నేట్ అయిపోద్ది. మనం పడుకునేదే 3-4 గంటలు, ఆ 3-4 గంటలు పక్కన పడేయటం పెద్ద మ్యాటర్ ఏముంటుంది. కూర్చున్నానంతే, ఒక్కరిని గదిలేసి కూర్చుంటే యేసు రక్తం వేయి, నన్ను నమ్మి నాలో నీ ఆత్మను చావా, నీ కృప కొని ఆడతరమా. నన్ను నమ్మి ఎవడైనా నాకు 2006 నుంచి నాకు బుల్లెట్ ఉండింది, అది అప్డేట్ అవుతున్నాం అనుకోండి బుల్లెట్లోనే రాయల్ ఎన్ఫీల్డ్. ఎవడన్నా పిల్లగాళ్ళు వచ్చి బండి ఇమ్మంటే కాసేపు ఆలోచించేవాడిని, స్కూటర్ తీసుకెళ్ళేనేవాడిని. అన్నా బుల్లెట్ ఇవ్వచ్చు, స్కూటర్ వేసుకెళ్ళో, బుల్లెట్ ఎందుకురా నీకు? అది యాంప్ సెట్ చేసి కొట్టే కాలం బండి కదా. ఎవడన్నా అడిగితే బాధపడలేకపోతే ఇచ్చేవాడిని. ఆడికి ఒక పట్టాన్ని స్టార్ట్ అయ్యేది కాదు. అన్న స్టార్ట్ చేసి ఇస్తే నేను స్టార్ట్ చేస్తే నువ్వు తోలుతావా, ఎవడు నువ్వు పోదలవా, కనీసం స్టార్ట్ చేయడం నానోడు బండి తోలటం ఏంట్రా, పోదలబా. సగం మందిని ఫిల్టర్ చేసేవాడిని. ఇక ఆడు స్టార్ట్ చేస్తే ఆడు యోగ్యుడే, సర్లేరా. అంటే ఒక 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 బైక్ ఒకటి చేతికి ఇవ్వడానికి ఎన్నిసార్లు ఆలోచిస్తాను నేను. అదే ఒక ఇల్లు అప్పగించి వెళ్ళాలంటే ఆడి మీద ఎంత నమ్మకుండా అప్పగిస్తాను. గతిలేక ఎవరికన్నా తాళం చేతులు ఇవ్వాల్సి వస్తే ఇంకిద్దరు ముగ్గురు చెప్తాను, అరే ఆడికి చెప్పాను చూస్తున్నా కొంచెం. అలాంటిది తన ఆత్మ నాలో పెట్టడానికి ఎంత నమ్మకం ఉండాలి. నన్ను నమ్మి నాలో నీ ఆత్మ నుంచావా, నీ కృప కొనియాడతరమా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియులారా, దేవుని వాక్యం ద్వారా మీకు ఈ పరిచర్య చేస్తున్న శ్రద్ధగా ఆలకించండి.